నా తోటి విద్యార్థులకు నా ఆహ్వానం. నా పేరు లంకహారిక. నేను కేజీబీవి గుమ్మలక్ష్మీపురం పదవ తరగతిలో ఐదు వందల అరవై ఐదు మార్కులతో రెండవ స్థానంలో, మండలంలో నాలుగో స్థానంలో నిలిచాను. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఈ సక్సెస్లో నాకు సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి, మా ప్రిన్సిపల్ మ్యామ్కి మరియు మా టీచర్స్కి నా ఈ కృతజ్ఞతలు. మేము చదువుకోవడానికి అన్ని వసతులు, బుక్స్, బెంచెస్ ఇవన్నీ కల్పించిన గౌరవ సీఎం గారికి, విద్యాశాఖ మంత్రి గారికి, మిగతా అధికారులకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి మా జిల్లాలో my school my pride అనే ప్రోగ్రాం ద్వారా మా కలెక్టర్ సార్ మేము ఎలా చదువుతున్నాం, ఎలా ఉన్నాం అని తెలుసుకునేవారు. నేను ట్రైబల్ ఏరియా నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను సార్. నేను కేజీబీవి గుమ్మలక్ష్మీపురంలో సెవెంత్ క్లాస్లో జాయిన్ అయినప్పుడు చదువు పరంగా, మీడియం పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను. మా చుట్టుపక్కల ప్రాంతంలో కొంతమంది పిల్లలు చదువుకు దూరం అవ్వడం నేను కొన్ని సందర్భాల్లో చూశాను సార్. ప్రస్తుతం వాళ్ళందరూ ఇప్పుడు ప్రభుత్వం సహకారంతో చదువుకుంటున్నారు. ప్రభుత్వం కేజీబీవీల ద్వారా మమ్మల్ని చదువుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్పెషల్లీ మా చుట్టుపక్కల గ్రామంలో కేజీబీవీ సీట్స్ కోసం ప్రయత్నిస్తున్నారు, కానీ కొంతమందికి దొరక దొరకవు. సిక్స్త్ క్లాస్లో ఫార్టీ సీట్స్ మాత్రమే ఉండటం వల్ల దానికి మించిన జాయినింగ్స్ అవ్వవు. సో పాసిబిలిటీ ఉంటే సిక్స్త్ క్లాస్లో ఇంకొంచెం సీట్స్ పెంచినట్లయితే ఇంకొంతమంది విద్యార్థులు చదువుకోగలరని నేను మీకు తెలియజేస్తున్నాను సార్. లాస్ట్ ఇయర్ డిసెంబర్ సెవెంత్న కండక్ట్ చేసిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది నాకు అన్నింటికంటే చాలా బాగా నచ్చింది సార్. ఆ రోజు పేరెంట్స్ స్కూల్కి రావడం, మా ప్రోగ్రెస్ని టీచర్స్తో డిస్కస్ చేయడం, ఆ ముగ్గుల పోటీలు, ఆటలు, వాళ్ళతో మేము భోజనం భోజనం చేయడం, ఇవన్నీ నాకు చాలా సంతోషాన్ని కలిగించాయి. ఆ రోజు నిజంగా ఒక పండగలా అనిపించింది sir. Thank you so much sir. నేను ఐపీఎస్ ఆఫీసర్ కావాలి అనుకుంటున్నాను. మా ఫ్యామిలీలో పెద్ద పెద్ద చదువులు చదివి జాబ్స్ చేసిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు సార్. ఆ లోటు నేను నెరవేర్చాలి అనుకుంటున్నాను. మా ఫాదర్ ఒక ఫార్మర్. వాళ్ళు మమ్మల్ని చదివించడానికి ఎంతగానో కష్టపడుతున్నారు. సో వాళ్ళ కష్టానికి ఫలితంగా నేను బాగా చదివి వాళ్ళ రుణం తీర్చుకోవాలి అనుకుంటున్నాను. నేను ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి మా సమాజంలో మంచి చేయడం భాగం అవ్వాలని నా కోరిక సార్. నేను ఖచ్చితంగా ఐఏ ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి మా చుట్టుపక్కల గ్రామాలకు ఇంకా ప్రోత్సహించి ఇంకా గర్ల్స్ని హెరాస్ చేసిన వాళ్ళని పక్కగా నేను తీ నా అదుపులో తీసుకుంటాను సార్. మైండ్లో మన పేరెంట్స్ కష్టం ఉంటే మనం ఎంత స్థాయికైనా చేరుకోగలం అనేది నా నమ్మకం. సో ఏది ఏది కావాలన్నా మనకి క్రమశిక్షణ అనేది అవసరం అని నేర్పిన మా కేజీబీవీ పాఠశాలని మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్.
ఈ షైనింగ్ స్టార్ అవార్డ్స్కి నన్ను ఎంపిక చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు ఈ అవార్డ్స్ అందుకుంటున్న మా తోటి విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్. ప్రభుత్వం మనకు అందించిన ప్రోత్సాహంతో మనం మరింత ఉత్సాహంగా చదువుకుందామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని అందించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నన్నేం ప్రశ్న అడగలేదమ్మా. No questions.
Sir, మీకు ఇలాంటి అవార్డ్స్ ఏమైనా వచ్చాయా మీరు చదువుకునే రోజుల్లో?
చెప్పా కదా నేను సరిగ్గా చదవలేదండి.
సార్, మీరు బాగా చదివారు కాబట్టి ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు.
మాకు పట్టుదల ఉంది కనుక విద్యాశాఖ మంత్రి యాక్చువల్లీ. మేమందరం నవ్వుకునే వాళ్ళం. మాకు స్టాన్ఫర్డ్లో ఆర్జీ మిల్లర్స్ అని ఉంటారు, అంటే they are the top five percent of the class. మేమందరం ఫ్రెండ్స్ ఆఫ్ ఆర్జే మిల్లర్స్ అని చెప్పుకునే వాళ్ళం. అంటే వాళ్ళు బాగా చదువుతారు, వాళ్ళకి అవార్డులు వస్తే వాళ్ళ మిత్రులు మనం అని చెప్పుకునే వాళ్ళం. అంటే నేను ఎక్కువ నమ్మిందమ్మా కేవలం చదువే కాదు, క్లాస్ తర్వాత మన కొలీగ్స్తో అంటే విద్యార్థులతో కూర్చుని వాళ్ళందరితో నేను మాట్లాడేవాడిని. ఎంబీఏ తీసుకుంటే అనేక దేశాల నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు. సో వాళ్ళ దేశంలో కల్చరల్ కాంటెక్స్ట్ ఏంటి ఒక సమస్యకి, రీజనల్ కాన్ఫ్లిక్ట్ ఉంటే కారణం ఏంటి, అది ఎక్కువ మేము డిస్కస్ చేసాం. ఎందుకంటే అవన్నీ మీకు ఎంబీఏ పుస్తకాల్లో రావు, క్లాస్లో ఎవరు చెప్పలేరు. అది అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. సో దానిపైన నేను ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడిని తల్లి. Thank you, thank you.
Thank you sir.
Thank you sir. Now Kadagala Kusuma sir, Z P High School, Pedadimili.
Good afternoon, good afternoon to all. First of all, our educational minister sir, and my salutations and greetings to all elders who graced on this stage. My name is K. Kusuma. I am coming from Z P H S School, Peddadimli, Bamini Mandal.